అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మనం టీవీకి స్వాగతం. నేను జర్నలిస్ట్ నరేష్ను. ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్న ఫోటో పరిచయం అక్కర్లేని పేరు, రాజకీయాలలో, తెలంగాణ రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరు మల్లారెడ్డి. మల్లారెడ్డి అంటే కూడా గుర్తుపట్టరు, మంత్రి మల్లారెడ్డి అంటే మాత్రం ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. మరి మల్లారెడ్డి గారు ఈరోజు టాపిక్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, మల్లారెడ్డి గారు బీజేపీ వైపు అడుగులు వేస్తున్నారనే ఒకటి వినబడతా ఉంది. గతంలో టీఆర్ఎస్లో ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీ అధికారం ఉంది, స్టేట్లో కాంగ్రెస్ ఉంది. అతను కొంచెం టీఆర్ఎస్లో ఉండడానికి తడబడుతున్నట్టే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన ఒకటి, అంటే వీళ్ళ కోడలు ప్రీతిరెడ్డి గారు పాత బస్తీ బోనాలకు వెళ్ళడం, అక్కడ బండి సంజయ్ గారి కోసం సుమారు 5 గంటలు వెయిట్ చేయడం, 5 గంటల తర్వాత బండి సంజయ్ని కలిసి వారితో కొంచెం టైం స్పెండ్ చేసి లంచ్ కూడా చేయడం జరిగింది. ఇది హాట్ టాపిక్గా మారింది. అంటే మల్లారెడ్డి గారు చూపులు బీజేపీ వైపు కొనసాగుతున్నాయా, వెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్కు వెళ్ళే ప్రయత్నం చేశారు, కానీ కుదరలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మల్లారెడ్డి గారు గతంలో చాలా పరుష పదజాలం వాడడం జరిగింది. ఇలా కాంగ్రెస్కి వెళ్తే కూడా కాంగ్రెస్ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి ఉండే వాతావరణం ఉంది కాబట్టి అవేం ఫలించలేదు. కాబట్టి రీసెంట్గా మళ్ళా వీళ్ళ కోడలు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని కలవడం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఖచ్చితంగా అడుగులు వేస్తున్న వీళ్ళు, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ అల్లుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, మల్లారెడ్డి గారు మాజీ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వీళ్ళ కోడలు కూడా రాజకీయంగా వస్తుందా, బీజేపీలోకి వీళ్ళ కోడలు వెళ్తుందా, లేకపోతే కుటుంబం అంతా వెళ్తుందా, లేకపోతే ఎవరో ఒకరు బీజేపీలో ఉండి మల్లారెడ్డి గారు టీఆర్ఎస్లో ఉండి నడిపిస్తున్నారు. ఎందుకంటే వీరు కేవలం ఒక రాజకీయం కాదు, వివిధ రకాల బిజినెస్లు, మల్లారెడ్డి కాలేజీలు, యూనివర్సిటీలు ఉన్నటువంటి వ్యక్తి, దేశవ్యాప్తంగా విద్యా సంస్థల్లో ఉన్నతమైన వ్యక్తి, పేరున్నటువంటి వ్యక్తి. కాబట్టి అధికార పార్టీ అండదండలు అవసరం. కాబట్టి ఫ్యూచర్లో ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కాలేజీలు రన్నింగ్ కావాలన్నా, యూనివర్సిటీలు నడవాలన్నా, కొన్ని పనులు చేసుకోవాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీలో ఉండక తప్పదు అనే వాతావరణం నెలకొందా అనేది చాలా ఆశాభావం వ్యక్తం అవుతున్న పరిస్థితి. కాబట్టి ఇంతకుముందు గతంలో చూసుకున్నట్టయితే చాలామంది తెలంగాణ రాజకీయాల్లో వేరే వేరే పార్టీల కుటుంబ సభ్యులుండి నడిచిన వ్యవహారం కనబడుతూ ఉంది. ఇటు మాజీ మంత్రి దయాకర్ రెడ్డి అల్లుడు కాంగ్రెస్లో ఉండడం ఎమ్మెల్యేగా, అదేవిధంగా తమ్ముడు ప్రదీప్ రావు బీజేపీలో ఉండడం, ఇట్లా కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా గతంలో వాళ్ళు బీజేపీ, రాజగోపాల్ రెడ్డి ఇతను కాంగ్రెస్లో, ఇట్లా చాలామంది కుటుంబ సభ్యులు వేరు వేరు పార్టీలో ఉన్నారు. మరి మల్లారెడ్డి గారు ముకుమ్మడిగా కుటుంబం అందరూ బీజేపీలోకి వెళ్ళి 3 టికెట్లు ఆశిస్తారా, లేకపోతే టీఆర్ఎస్లోనే మల్లారెడ్డి గారు ఉండి మరి కోడలు అటువైపు వెళ్తుందా? అది వ్యవహారం ఏదైనా ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా టీఆర్ఎస్లో మనకి ఇంకా లేదు అని అనుకుంటున్నట్టు తెలుస్తుంది మరి సన్నిహితుల నుండి. భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, మరి బీజేపీకి ఆకర్షితులై వీళ్ళ కుటుంబ సభ్యులు బీజేపీలో చేరుతారా లేదా, మరి నాకు అనిపిస్తున్న మన అనాలిసిస్ ప్రకారం ఖచ్చితంగా అయితే కోడలు బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది. మరి అల్లుడు వీరి అల్లుడు ఇతను మల్లారెడ్డి గారు టీఆర్ఎస్లో ఉన్నారు. మరి టీఆర్ఎస్లోనే కొనసాగుతారా లేకపోతే వాళ్ళు కూడా ఇప్పుడైతే కోడల్ని పంపించి ఎలక్షన్ మూమెంట్లో మళ్ళీ వీరందరూ కూడా బీజేపీలో లైన్ క్లియర్ చేసి వెళ్ళే ప్రయత్నం చేస్తారా అనేది మాత్రం క్వశ్చన్ మార్క్గా మారింది. చూద్దాం. ఖచ్చితంగా బిజినెస్లు కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రాజకీయ అండదండలు ఉంటేనే మా పనులు కొనసాగుతాయనే వైఖరి కనిపిస్తూ ఉంది. కాబట్టి చూడాలి మల్లారెడ్డి గారి పయనం ఎటుందో చూద్దాం ఫ్రెండ్స్, భవిష్యత్తు నిర్ణయిస్తుంది.